అయితే లోక్సభ హ్యాట్రిక్ గ్యారంటీ కులాల ప్రాతిపాదికన దేశాన్ని విభజించేందుకు ప్రయత్నించిన ప్రతిపక్షాల కుట్రలు బద్దలయ్యాయి. అవి తమ పద్ధతులు మానుకోకుంటే ప్రజలు వాటిని బహిష్కరిస్తారు. ఈ రోజు మూడు రాష్ట్రాల్లో సాధించిన విజయం చారిత్రాత్మకం. అయితే అణగారిన వర్గాల వారిని గెలిచింది. నిజాయితీ, సత్పల సత్పరిపాలన విజయం సాధించాయి. మూడు రాష్ట్రాల్లో గెలుపు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో హ్యాట్రిక్ గ్యారంటీ. బీజేపీకి మద్దతు ఇచ్చిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు. కొన్నేళ్లుగా తెలంగాణలో మా పార్టీకి మద్దతు పెరుగుతూనే ఉంది. ఈ సరళి కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో ఒకటి బీజేపీ వెనకబడినా కానీ ఒకటి నుంచి ఎనిమిది సీట్లు అయితే గెలవడం జరిగింది. ఇది ఒక హ్యాట్రిక్ అనుకోవచ్చు. అలాగే తెలంగాణ పక్కకు పెడితే మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ నూట అరవై మూడు, నూట పదిహేను, యాభై నాలుగు, అరవై ఆరు, అరవై తొమ్మిది, ముప్పై ఐదు కాంగ్రెస్, ఇతరులు ఒకటి పదిహేను. మూడు రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఒక త్రిబుల్ హ్యాట్రిక్ కొట్టినట్టుగా మనం మోడీ పాలనలో మనం చూసుకోవచ్చు. మోడీ గారి పాలనలో త్రిబుల్ హైలైట్ అనుకోవచ్చు, త్రిబుల్ హ్యాట్రిక్ అనుకోవచ్చు. ఏదైతే మూడు స్థానాల్లో గెలవడం కూడా. అయితే తెలంగాణలో ఒకటైతే మనకు తగ్గింది. కాకపోతే ఏంటంటే తెలంగాణలో కూడా ఎనిమిది సీట్లు రావడం కూడా ఒక పెద్ద హ్యాట్రిక్. అది మూడు సీట్ మూడు స్థానాలతో పాటు ఇది కూడా ఒక పెద్ద హ్యాట్రిక్ అనుకోవచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైతే ఇంకా వచ్చే ఎన్నికలు ఉన్నాయో ఆ వచ్చే ఎన్నికల్లో కూడా ఇంకా కూడా పుంజుకోవచ్చు బీజేపీ తెలంగాణలో, చెప్పలేము అది. అయితే తీన్మార్ బీజేపీ సంచలనం, మూడు రాష్ట్రాల్లో ఘన విజయం. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో కమల వికాసం. సార్వత్రిక ఎన్నికల ముందు భారీ జోష్. హిందీ బెల్ట్ హిందీ బెల్ట్లో తిరుగులేని కాషాయ పథకం హస్తం చేజారిన రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఉత్తరాదిన హిమాచల్కే కాంగ్రెస్ పరిమితం. అయితే మిజోరాం ఓట్ల లెక్కింపు నేడు. మరి ఈ మూడు స్థానాలైతే గట్టిగానే బీజేపీకి చేరువలోకి వచ్చి బీజేపీకి చేరుకున్నాయనుకోవచ్చు. మూడు స్థానాలు అయితే బీజేపీకి సొంతమైపోయాయి. మరి మిజోరాం ఒక్కటి కూడా ఎటు సొంతం అవుతుంది అనేది కూడా ఎదురు చూడాల్సింది. ఎందుకంటే ఈ రోజే ఓట్ల పోలింగ్ ఉంది కాబట్టి ఎదురు చూడాల్సిందే ఈ విజయం ఎవరిదే అనేది కూడా.